ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని భగవాన్ యొక్క దోషాలు తొలగడానికి, శనిగ్రహం యొక్క దోషాల నుంచి బయటపడడానికి జీవితంలో ఎలాంటి ప్రక్రియలు చేయాలనే విషయాన్ని ఇక్కడ విస్తాను. శని భగవానుడు శనివారానికి అధిపతి అవుతాడు. శని భగవానుడు జాతకంలో మకర కుంభ రాశులకు అధిపతి అవుతాడు. శని భగవాను యొక్క నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు అవుతాయి. ఇవి పుష్యమి కర్కాటక రాశిలో ఉంటుంది, అనురాధ వృశ్చిక రాశిలో ఉంటుంది. అలాగే ఉత్తరాభాద్ర రేవతి, ఉత్తరాభాద్ర మీన రాశిలో ఉంటుంది. అనగా ఈ మూడు కూడా జలతత్వ రాశులే. శని భగవానుడు యొక్క అనుగ్రహం కలగాలంటే ముఖ్యంగా మనిషి శని కర్మకారకుడు కాబట్టి ఈయన మకర కుంభాలకు అధిపతి. న్యాచురల్ జొడైక్లో కర్మస్థానానికి లాభస్థానానికి అధిపతి. మనం ఎంత శ్రమ చేస్తే మనం ఎంత మన కర్మను అనుభవింపజేసేవాడు శని. శని ఎవరికి అపకారం చేయడు, శని ఎవరిని దుఃఖపెట్టడు. ఎవరైతే పూర్వజన్మలు చేస్తున్న పుణ్యపాప కర్మలు ఉంటాయో ఆ కర్మలను అనుభవింపజేస్తాడు అంతే తప్ప అతను ఎవరికి శత్రువు కాదు, ఎవరికి మిత్రుడు కాదు. ఎవరి కర్మకు తగ్గట్టుగా వారికి ఫలితాలను అనుభవం చేసేవాడే శని భగవానుడు. అది గుర్తుంచుకోవాలి మనం. అది లేకుండా శని భగవానుడిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా దూషించడము, నాకు శని పట్టింది అనుకోవడము, ఏలినాటి శని వచ్చిందంటే ఏలినాటి శని వచ్చింది అనుకోవడము, ఇవన్నీ తప్పు. ఏలినాటి శనిలో జరిగేది ఏంటంటే, ఏలినాటి శని అంటే ఏంటి? మీ జన్మరాశి నుంచి 12వ స్థానంలో, 1వ స్థానంలో, 2వ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతుంది. అలాగే 4వ స్థానం అంటే అర్ధాష్టమ శని అన్నమాట, సౌఖ్య స్థానం అవుతుంది. 8వ స్థానం అంటే ఆయుస్థానం అవుతుంది. అక్కడ కూడా శని సంచారం వల్ల ఇబ్బందులు వస్తాయని అనుకుంటుంటారు. కానీ అక్కడ మన కర్మను అనుభవం చేస్తాడు, మన కర్మను తొలగింపజేస్తాడు. ఎవరైతే జీవితంలో చాలా కష్టపడతారో వారంతా కూడా ఏంటంటే వాళ్ళ యొక్క పూర్వ కర్మలను, పాపకర్మలను వదిలించుకుంటారని అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం మనిషి ఎంత కష్టపడితే అంత సుఖపడతాడు. జీవితంలో చిన్నప్పుడు చాలా కష్టపడ్డ వాళ్ళు జీవితంలో మధ్య వయసుకు వచ్చిన తర్వాత జీవితంలో సుఖపడతారు. అలాగే జీవితంలో చాలా సుఖపడిన వాళ్ళందరికీ కూడా కష్టం అంటే ఎంతో తెలియదు కాబట్టి వాళ్ళు జీవితంలో ఎదిగిన తర్వాత ఏ కష్టానికి ఓర్చుకోలేక, సరైన శ్రమ చేయలేక నష్టపోతుంటారు జీవితంలో, అలాగే కష్టపడుతుంటారు. అప్పుడు ఏమనిపిస్తుందంటే నాకు శని పట్టింది, శని భగవానుడు వల్ల ఇబ్బందులు కలుగుతున్నాను కూడా. అది శని వల్ల కాదు, మీరు చేసుకున్న కర్మ ఫలం వల్ల, మీ యొక్క అలవాట్ల వల్ల, మీ యొక్క క్రమశిక్షణ రాహిత్యం వల్ల ప్రతి మనిషికి ఇబ్బందులు వస్తాయి. మనిషి అనేవాడు అరిషడ్ వర్గాల నుంచి జయించినప్పుడే మనిషి జీవితంలో బాగుపడతాడు.
ముఖ్యంగా మనం గమనించాల్సిందే పురాణంలో ఒకట రాక్షసులు అని చెప్తుంటారు కదా, ఆ రాక్షసులు అంటే ఎవరు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. రాక్షసత్వం అంటే అరిషడ్ వర్గాలు ఎవరికైతే ఉంటాయో అవే రాక్షసత్వం సంబంధించిన గుణాలు అన్నమాట. ఆ అరిషడ్ వర్గాలను జయించడం అంటే జయిస్తే మనిషి జీవితంలో స్వర్గ సుఖాలు అంటే ఏదో స్వర్గంలో వెళ్ళి ఇంద్రుని సభలో కూర్చొని రంభా మేనకా వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే చూస్తూ కూర్చోవడం అని కాదు. మనకు ఆరోగ్యంగా కలిగి ఉండటము, సంతోషంగా జీవించడము, మనం సంపాదించిన దానిలో తృప్తిగా భోంచేయడము, దాన ధర్మాలు చేస్తూ ప్రతి మనిషి చేత గౌరవింపబడము, ఇది మనిషికి ఉండే ముఖ్యమైన స్వర్గ సుఖాలు అన్నమాట. ఇవి ఉంటే మనిషికి జీవితంలో ఇంకేం తక్కువ ఉంటుంది? అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అలాగే శత్రుబాధలు పడేవారు, అవతల వాళ్ళ, ఇవన్నీ కూడా మనం చేసుకున్న పూర్వజన్మ పాపకర్మలే. వీటి నుంచి బయటపడాలంటే ముఖ్యంగా జాతకంలో శని నాలుగో స్థానంలో ఉండడము, అలాగే నాలుగో స్థానం అంటే సౌఖ్య స్థానము, అలాగే షష్టాష్టమ నాలుగో స్థానాధిపతి సౌఖ్య స్థానాధిపతి షష్టాష్టమ యాలలో ఇంకా స్థితి పొందితే జాతకంలో వారికి జీవితంలో అనేక ఇబ్బందులు వస్తాయి. అంటే వారి పూర్వజన్మలో ఏదో పాపకర్మలు చేసి ఉంటారన్నమాట. దీని నుంచి బయటపడడానికి గాను మనకు కొన్ని ప్రక్రియలు చేయాల్సి ఉంటుంది. అది చేసుకోవడం వల్ల శని భగవాన్ని ఆరాధించుకోవడం వల్ల జరుగుతుందన్నమాట. ఇకపోతే ఏలినాటి శని ప్రభావం ఎలా ఉంటుందంటే, ఒక దీపం ఉంటుంది. ఆ దీపం దూరంగా ఉన్నప్పుడు మనకు ఎలాంటి దాని యొక్క వేడి తగలదు. ఆ దీపం దగ్గరికి వెళ్తున్నట్టు కొద్దీ మనకు వేడి తగులుతూ వస్తుంది. పూర్తి దీపం దగ్గరకు వెళ్ళినప్పటికీ చాలా వేడి తగులుతుంది. అలాగే దీపం నుంచి మళ్ళీ దాటి దీపం దాటి మనం దూరంగా వెళ్తున్నప్పుడు మనకు ఆ వేడి తగ్గిపోతుంటుంది. అంటే మన జన్మరాశికి 12వ స్థానంలో శని భగవానుడు వచ్చినప్పుడు మన చంద్రుడు శని భగవానుడికి దగ్గరగా వస్తున్నాడు అన్నమాట. ఇది దీనికి ఏంటంటే శని భగవానుడు మా దగ్గరకు రావడం లేదు, మనమే శని భగవాన్ దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇది ఎలాగంటే మనం ట్రైన్లో కూర్చొని ప్రయాణం చేస్తున్నప్పుడు ఎదురుగా ఉండే ఏదైనా ట్రైన్ కదులుతుంది అనుకుంటే అప్పుడు ఏమనిపిస్తుంది, మన ట్రైన్ వెనక్కి వెళ్తున్నట్టుగా ఉంటుంది. కానీ మనం మన ట్రైన్ వెనక్కి వెళ్ళదు, మన పక్క ఉన్న ట్రైన్ ముందుకు వెళ్ళడం వల్ల మనం కూర్చున్న ట్రైన్ వెనక్కి వెళ్తూ ఉంటాం. మనం వల్లే ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు బయట ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు చెట్లు భూమి మీద ఉన్నాయని కూడా వెనక్కి వెళ్తున్నట్టుగా కనిపిస్తాయి. అలాగా ఇక్కడ శని భగవానుడు సంచారం వల్ల మనకు ఏ స్థానంలోనూ, జన్మస్థానంలోనూ, అలాగే కుటుంబ ధనస్థానంలోనూ శని సంచారం వల్ల మనం చేసే పాపకర్మల నుంచి విముక్తి పొందుతాం అన్నమాట. అది జరిగేది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పదలుచుకుంది, ఈ శని భగవానుడు పుట్టినరోజు వైశాఖ బహుళ అమావాస్య అన్నమాట. ఆ రోజు శని జయంతి కూడా జరుపుకుంటారు ఉత్తర భారతదేశంలో ఎక్కువగా. ఆ రోజు కూడా ఉపవాసాలు ఉండడము, తైలాభిషేకం చేసుకోవడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి.
ఈ శని భగవాన్ నుంచి ఏర్పడే మన ఇబ్బందుల నుంచి తొలగించుకోవడానికి కొన్ని శాంతి ప్రక్రియలు ఇక్కడ వివరిస్తున్నాను. ఎవరికైతే తమ గురువు లేరనుకుంటారో వారు సంకల్పం చెప్పుకొని ఆ మహాదేవుడే మన గురువుగా భావించి ఆంజనేయ స్వామిని కానీ దక్షిణామూర్తి కానీ గురువుగా భావించి సంకల్పం చెప్పుకుంటే వాళ్ళే గురువుగా మనకు నిలుస్తారు. ఆ గురువుల పాదాలు ఆశ్రయిస్తే సర్వ సంపదలు కష్టాలు దూరాలు తొలగుతాయి. 7.5 సంవత్సరాల శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలు తొలగడానికి అన్ని రాశుల వారికి పాటించాల్సిన రెమెడీలను శని భగవాన్ కృపను పొందుతారు. దీనికి గాను శని భగవాన్ కృప పొందడానికి గాను ప్రతిరోజు కూడా గణపతిని మొదట ఆరాధించ ఓం కం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోవాలి. ఆ మహాశివుడిని ఆరాధించాలి. ప్రతి మృత్యుంజయ మహామంత్రాన్ని ఎవరైతే ఎక్కువగా జపిస్తారో వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అలాగే శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని కూడా జపించుకోవచ్చు. లేకపోయినా శివాయ గురువే నమః అనే మంత్రాన్ని కూడా జపించుకోవచ్చు. అలాగా హనుమాన్ చాలీసా లేదా హనుమంతుణ్ణి పట్టుకున్నా కూడా ఇబ్బందులు తొలగుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల కూడా అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు తొలగుతాయి. శని భగవాన్ యొక్క దోషాలు తొలగుతాయి. ఇకపోతే రామరక్ష స్తోత్ర పారాయణం కూడా ఈ శని దోషాలు తొలగడానికి ఉపయోగపడుతుంది. హనుమాన్ గాయత్రి కానీ హనుమాన్ బడవానల స్తోత్రాన్ని కానీ పారాయణ చేసుకో ఏదో ఒకటి చేసుకోవచ్చు అన్నమాట. హనుమాన్ చాలీసా సంకల్పం చెప్పుకొని 108 సార్లు పారాయణ చేస్తే కూడా అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు తొలగుతాయి. ముఖ్యంగా మంగళవారం రోజు, శనివారం రోజు, మన మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణం 11 సార్లు చేసుకోవడము, అలాగే శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని తమలపాకులో వెనుతో ఆరాధించడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. సంవత్సరంలో 1-2 సార్లు అయినా శనివారం రోజు అమావాస్య దుర్ముహూర్తంలో, అమావాస్య రోజు దుర్ముహూర్తం ఉంటుంది. శనివారం ప్రతి శనివారం కూడా దుర్ముహూర్తం ఉంటుంది. కానీ శనివారము అమావాస్య పుష్యమి నక్షత్రం కలిసి రావడము లేదా శనివారము అమావాస్య దుర్ముహూర్తం కలిసి రావడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సంవత్సరంలో కొన్ని రోజులే. ఆ క్యాలెండర్లో ఆ తేదీలు చూసుకొని గుర్తుపెట్టుకుని ఆ రోజు శనివారం రోజు అమావాస్య దుర్ముహూర్తం వచ్చిన రోజు కనుక మీరు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే తమలపాకులో వెనతో వేసి మీకు సంవత్సరంలో 1-2 సార్లు అయినా చేసుకోవడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు తొలగడమే కాక మీకు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. అలాగే ముఖ్యంగా ఎప్పుడైతే మీరు శరీర శ్రమ చేస్తారో, ముఖ్యంగా నడిచేటప్పుడు కాళ్ళకు చెప్పులు లేకుండా నడవడం ఎక్కువగా అలవాటు చేసుకుంటే దానివల్ల మీకు శని బాధలు తొలుగుతాయి. శ్రమకు ఓర్వాలి. సుఖపడడానికి అలవాటు పడేవాళ్ళు కొందరు చెప్పులు లేకుండా అసలు ఇంట్లో కూడా నడవలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారు కూడా శని బాధలు తొలగాలంటే చెప్పులు లేకుండా కొంత దూరం నడవడానికి అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా శనివారం రోజు దేవాలయానికి వెళ్ళినప్పుడు చెప్పులు లేకుండా వెళ్ళగలిగితే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. సాధ్యమైనంత వరకు వాకింగ్ చేయడంలో కూడా శనిదోషాలు తొలగుతాయి. ఎవరైనా సరే చెప్పులు తొడుక్కున్న తర్వాత ఆ చెప్పులతో సహా కాళ్ళను కడగడం మహా పాపం అన్నమాట. ముందుగానే కాళ్ళు కడుక్కొని తర్వాత ఆ చెప్పులను తొడుక్కోవాలి, కానీ చెప్పులు తొడుక్కొని కాళ్ళను కడగకూడదు. అలాగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అలాగే ముఖ్యంగా శని ముఖ్యంగా ఈ లేబర్కు చిన్న చిన్న వృత్తులు చేసేవారికి వారి లోపల ఉంటాడు. కాబట్టి మనం క్రింద పనిచేసేవారు, మున్సిపాలిటీ శానిటరీ ఈ పనులు చేసేవారు, అలాగే చిన్నపిల్లలు హోటల్స్లో పనిచేసే చిన్నపిల్లల వాళ్ళు ఉంటారు కదా, ఎల్లప్పుడూ వారిని గౌరవించాలి. అవసరమైతే వారికి బహుమానాలు కూడా అప్పుడప్పుడు ఇస్తుండాలి. అలాగే శనివారం లోపల కానీ అమావాస్య రోజు కానీ ఎవరికైనా దానం ఇవ్వడం అంటే బ్రాహ్మణునికే దానం ఇవ్వడం కాదు, ఎవరికైతే బీదవారు ఉంటారో వారికి అన్నదానం చేయడము, ఇంటి ముందు ఉండే మున్సిపాలిటీ ఊడ్చే వాళ్ళకు అప్పుడప్పుడు ఏవైనా బహుమతులు, చీరలు కానీ బట్టలు కానీ చెప్పులు కానీ గొడుగులు కానీ, వర్షాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది, వాళ్ళు ఆ చలిలోనే అలాగే ఊడుస్తూ మన వీధుల్లో క్లీన్ చేస్తుంటారు. అలాంటి వారికి అందరు కూడా దుప్పట్లు కానీ చెప్పులు కానీ గొడుగులు కానీ ఇస్తూ ఉండాలి. అలా ఇవ్వడం వల్ల కూడా మనకు కొంత శని దోషాలు తగ్గుతాయి. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలు పాటించాల్సి శని శివాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాల వద్ద శని భగవాన్ వద్ద దీపం వెలిగించకూడదు. ముఖ్యంగా మీరు వెలిగించాల్సిన దీపం ఎక్కడ అంటే రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. రావి చెట్టు చుట్టూ 16 ప్రదక్షిణాలు చేస్తే మీకు వస్తుంది. నిధే సర్వజ్ఞం విషయ వరుణం గురువే సర్వలోకం దక్షిణామూర్తి నమః అనే స్తోత్రాన్ని పాఠిస్తూ జపం చేస్తూ రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మీకు శనిగ్రహ దోషాలు తగ్గుతాయి. ఇకపోతే అంగవైకల్యం ఉన్నవారికి, లెప్రసీ ఉన్నవారికి, అనాథాశ్రమాల్లో పిల్లలకు అన్నదానం సహాయము, బట్టలు చెప్పులు దానం ఇవ్వడంలో కూడా శని భగవాన్ దోషాలు తొలగుతాయి. ఏ రోజైతే ఆదివారం రోజు పుష్యమి నక్షత్రం వస్తుందో ఆ రోజు చాలా మహిమాన్వితమైన రోజు అన్నమాట శని భగవానికి. ఆ రోజు కనుక మీరు శివారాధన చేసిన, శని మృత్యుంజయ మహామంత్ర జపం చేసిన, 108 సార్లు జపం చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. చాలా మహిమాన్వితమైన రోజు ఆ రోజు అన్నమాట. అలాగే అలాగే ఆదివారము అమావాస్య పుష్యమి నక్షత్రం కూడా కలిసి వస్తే ఇంకా మహిమాన్విత రోజు. ఆ రోజు కూడా మీరు శివారాధన చేసుకుని రుద్రాభిషేకం చేసుకుని మృత్యుంజయ మహామంత్ర జపం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా శని దోషాలు తొలగడానికి రకరకాల ప్రక్రియలు చేయవచ్చు. ముఖ్యంగా మీరు చేయాల్సింది గుర్తుపెట్టుకోవాల్సింది మంగళవారాల్లో ఆంజనేయ స్వామి ఆరాధన, అలాగే శనివారం దుర్ముహూర్తంలో శని ఆంజనేయ స్వామికి తమలపాకులో వెన్నతో చేయడము, నవగ్రహ స్తోత్రం నీలాంజన సమాభాసం రవిత్రం యోగం ఛాయమార్తండ సంపుత్రం తం నమాంశ అనే స్తోత్రాన్ని ప్రతి శనివారం కానీ 27 సార్లు జపం చేసుకుంటే మంచిది. ఒకవేళ శని ఏలినాటి శని నడుస్తున్న వారు ప్రతిరోజు 19 సార్లైనా ఈ స్తోత్రాన్ని జపం చేసుకోవాలి. మృత్యుంజయ మహామంత్రం కూడా జపం చేసుకుంటే మంచిది. ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు చెప్పులు లేకుండా వెళ్ళండి. అప్పుడప్పుడు మీరు నెలలో ఒకసారైనా సరే మీ ఇంటి ముందు పనిచేసే మున్సిపాలిటీ వారికి కానీ ఎవరికి కానీ మీరు ఏమైనా చిన్న చిన్న బహుమతులు దానంగా ఇవ్వండి. నల్లని వస్తువులు ఇస్తే ఇంకా మంచిది. ముఖ్యంగా మీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే బాత్రూంలకు లో కారకుడు రాహు అవుతాడు. బాత్రూంలోని కమ్మోటుకు కారకుడు శని భగవానుడు అవుతాడు. కాబట్టి మీరు అప్పుడప్పుడు ఇంట్లోని బాత్రూంలను మీరు మీ పరివాళ్ళ చేత కాకుండా మీరే స్వయంగా క్లీన్ చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. ఈ విషయాన్ని జాగ్రత్తగా మీరు నవ్వులాటగా కాకుండా మీరు ప్రత్యేకంగా మీరు చేసి చూడండి. తప్పకుండా మీకు ఇది అనుభవంలోకి వస్తుంది. ఎప్పుడు కూడా మీరు మీ పనులు మీరు సొంతంగా చేసుకోవడము, శరీరాన్ని శ్రమ పెట్టడము, వాకింగ్ చేయడము, ముఖ్యంగా శని దోషాలు ఎవరికైతే ఉంటాయో, ఏలినాటి శని నడుస్తుందో, శని దశ మహాదశ నడుస్తుందో అలాంటి వాళ్ళంతా కూడా ఎక్కువగా రోజు ఒక అర్ధగంట సేపు నడవడం వల్ల కూడా మీకు శని దోషాలు తొలగుతాయి. ఇలాగా చిన్న చిన్న బ్రాహ్మణులకు హెల్మెట్స్ దానంగా ఇవ్వండి. దానివల్ల కూడా మీకు శని దోషాలు తొలగుతాయి. అలాగే చీమలకు బెల్లం నువ్వులు కలిపిన పదార్థాన్ని మీ ఇంట్లో చుట్టూ ఉండే ప్రదేశంలో బహిర్గత ప్రదేశంలో వేస్తూ ఉండండి. పార్కులకు వెళ్ళినప్పుడు వేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల కూడా మీ శని దోషాలు తొలగుతాయి. శుభమస్తు.